కుల మతాలు గీసుకున్న గీతల జొచ్చి యముడను నేను, నిఖిల లోకమెట్ల నిర్ణయించిన తరుగులేదు నాకు, విశ్వనరుడను నేను అన్నాడు మహాకవి జాషువా. ఆ జాషువా వారసులందరూ ఇక్కడ నాకు కనిపిస్తా ఉన్నారు. The black warriors. రెండు వేల పదిహేనులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిన తర్వాత ఆ చదువుల తల్లి సావిత్రిబాయి, వెలివాడలకు అక్షరాలు నేర్పాలనుకున్నటువంటి తల్లి, ఆ తల్లి జీవితాన్ని తలుసుకుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తది. ఎక్కడి నుండి మొదలైంది ఆ తల్లి? పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనవరి మూడో తారీఖు మహారాష్ట్రలో జన్మించినటువంటి తల్లికి తొమ్మిదేళ్ల వయసుకే పెళ్ళయింది. తొమ్మిదేళ్ల వయసుకు పెళ్ళైతే అసలు చదువు అనే దాన్ని మర్చిపోవాలి. బట్ సావిత్రిబాయిని గుర్తుపెట్టుకున్నాం మనం. సావిత్రిబాయిని గుర్తుపెట్టుకున్నాం. ఎందుకు గుర్తుపెట్టుకున్నాం అంటే తన కోసం తాను చదవలేదు, తన కోసం తాను బతకలేదు, ఈ సమాజం కోసం బతికింది. వెలివాడలకి విద్యని బోధించేటటువంటి ఒక పనిని పెట్టుకున్నది. అసలు వెలివాడలకి ఎందుకు విద్య లేదు? వెలివాడలకి విద్య ఎవడొద్దన్నాడు? ఇవాళ చాలా మంది మాట్లాడుతున్నారు కదా, ఈ దేశ చరిత్ర గొప్పది, ఈ దేశ సంస్కృతి గొప్పది అని మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి మనం అడగాల్సిన అవసరం ఏంటంటే, మూడు వేల ఏళ్ల పాటు ఈ దేశంలో చదువుకునే హక్కు, రాజ్యం చేసే హక్కు, సంపద పెంచుకునేటటువంటి హక్కు లేకుండా చేసినటువంటి వాడు ఎవడు? ఎందుకు వెలివాడలున్నాయి? ఎందుకు చాతుర్వర్ణ కుల వ్యవస్థ ఉన్నది? ఎందుకు ఊరవతల నెట్టివేయబడ్డరు? ఎందుకు వీళ్ళు అంటరాని వాళ్ళుగా ఉన్నారు? నేను ప్రౌడ్ గా చెప్తా ఉన్నా, ఇవాళ మీ ముందు ఇక్కడ నేను ఈ సూట్ వేసుకొని నిలబడ్డానంటే కారణం పూలే దంపతులు, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి ఇచ్చినటువంటి స్ఫూర్తి. మరి అట్లాంటి రోజులలో వాళ్ళకి చదువుకోవడానికి హక్కు లేకుంటే తల్లి సావిత్రిబాయి అక్కడి పోయి చదువు చెప్తే ఊకుంటారా పండితులు? వింటే చెవుల్లో సీసం పోసిన వాళ్ళు, చదివితే నాలుకలు తెగ్గోసిన వాళ్ళు, మరి చదువు కోసం పోతే వాళ్ళు ఊకుంటారా? పెండ నీళ్లు కలిపి ఆ తల్లి మీద పోసిర్రు, పేట నీళ్లు. మనందరికి తెలుసు కదా ఈ విషయం. సావిత్రిబాయి ఎన్ని కష్టాలు పడ్డది. అదే అక్కడ మనలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వద్దులే అని చెప్పేసి ఇంటికి పోయి సప్పుడు చేయక చెద్దరు కప్పుకొని పండుకుంటాం మనం. కానీ ఆనాడు పూలే ఏమన్నాడో తెలుసా? సావిత్రి నువ్వు ఆగద్దిక్కడ, వాళ్లకు చదువు చెప్పడానికి నీ మీద పేట నీళ్లు పోస్తే, బురద నీళ్లు పోస్తే నువ్వు ఇంకొక చీర పట్టుకొని పోయి అక్కడ కట్టుకొని అయినా సరే చదువు చెప్పని చెప్పిండు నా తండ్రి పూలే. అది సావిత్రిబాయి జ్యోతిబా పూలే యొక్క స్ఫూర్తి. వాళ్ళు చదువు చెప్పి విద్యని వ్యాప్తి చేయడం కోసం మొట్టమొదట ఎంచుకున్నటువంటి రంగం ఆడపిల్లలకి చదువు నేర్పాల్సిన బాధ్యత. నాకు ఆడపిల్లల చదువు అన్నప్పుడు అలా చాలా సార్లు ఒక చిన్న షార్ట్ ఫిలిం గుర్తొస్తుంది. మరి ఆనాడు ఆడపిల్లలకి చదువు లేదు కదా, ఇవాళే అంటున్నారు ఆడపిల్లకైతే ఒక రకమైన చదువు, అబ్బాయిలకైతే ఒక రకమైన చదువు. అంటే ఆడపిల్లని ఏమనుకుంటారంటే బిఏ చదివినా బియ్యం కడగాల్సిందే, ఈమె చదివి రాజ్యాలే లేదు ఉన్నదా అని మన ముసలోళ్ళు అంటారు. ఇప్పుడు మన అమ్మ నాన్న అంటలేరులే గాని, మనం కూడా అంటలేము. కానీ అట్లాంటి రోజులలో ఆడపిల్లలకి చదువు చెప్పడం కోసం వాళ్ళు నాలుగేళ్లలో ఒక ఏడాదిలో ఇరవై పాఠశాలలు పెట్టినటువంటి చరిత్ర. ఆడపిల్లల విద్యా వ్యాప్తి కోసం వాళ్ళ జీవిత కాలంలో యాభై రెండు పాఠశాలలు పెట్టారు. మరి ఇవాళ సావిత్రిబాయిని కేవలం విద్యా సంఘ సంస్కర్తగా మాత్రమే మనం చూడలేం. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఒకటి పుడుతుంది అని ఆనాడే మూఢనమ్మకాల వ్యతిరేకంగా తాను లేచినటువంటి తల్లి మన సావిత్రిబాయి అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. శిరో ముండనాలు చేసిర్రు, భర్త చచ్చిపోతే భార్యను మంటల్లో వేసి కాల్చిళ్ళు. ఇట్లాంటి రోజులలో శిరోముండనాలు చేయడం దురాచారం, ఆడవాళ్ళని అవమానించకండి అని చెప్పేసి మన మంగళన్నల దగ్గరికి, నాయి బ్రాహ్మణులు అంటారు కదా, ఆ మంగళన్నల దగ్గరికి పోయి నా మీరు వాళ్ళకి గుండ్లు కొట్టద్దు అనేటటువంటి ఒక ఉద్యమం చేసింది. వితంతువులు భర్త చచ్చిపోతే రోడ్ల మీద వితంతువులను వదిలేస్తున్నటువంటి రోజులలో ఆ వాళ్ళని తీసుకొచ్చి తన ఇంట్లో ఆశ్రయం ఇచ్చింది. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేకు పిల్లలు లేరు. యశ్వంతరావు అనేటటువంటి ఒక బ్రాహ్మణ విధవరాలు యొక్క కుమారుణ్ణి దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకొని పెంచినటువంటి చరిత్ర వాళ్ళకున్నది. అంటే మనమేమో మనువాదము, బ్రాహ్మణిజము మన శత్రువులు అని చెప్పి మనం అనుకుంటున్నాం కదా. కానీ చూడండి ఎంత గొప్ప ప్రేమమయి సావిత్రిబాయి అంటే ఒక బ్రాహ్మణ స్త్రీకి పుట్టినటువంటి కొడుకును కూడా తీసుకొని దత్తత తీసుకొని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించింది మిత్రులారా. ఇది ఆ తల్లి గొప్పతనం. అయితే మనం సావిత్రిబాయి నుండి ఏం నేర్చుకోవాలంటే ఓ ఇక్కడ ఉన్నది. పంతొమ్మిది వందల అరవైలోనే కుల వ్యతిరేక పోరాటాల్ని మొదలుపెట్టి ఈ దేశంలో చాతుర్వర్ణ కుల వ్యవస్థ ఉంటే అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి చాలా పెద్ద మొత్తంలో ఉద్యమాన్ని లేవదీసింది. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో జ్యోతిరావు పూలే స్థాపించినటువంటి సత్యశోధక్ సమాజ్, మనం తప్పకుండా సత్యశోధక్ సమాజ్ గురించి నేర్చుకోవాలి. పూలే రాసిన గులాంగిరి పుస్తకాన్ని చదవాలి. గులాంగిరి పుస్తకం చదివిన వాళ్ళు చేయొత్తండి. సేతెగాని చరణకోల అనేటటువంటి పుస్తకం ఉన్నది, ఆ పుస్తకాన్ని కూడా మనం చదవాలి. ఆ పుస్తకంలో ఆయన ఏమన్నాడంటే, ఈ దేశానికి బతుకొచ్చినటువంటి ఆర్యులకి, ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులకి జరుగుతున్న నిరంతర యుద్ధమే భారతదేశ చరిత్ర అని చెప్పిండు పూలే. కాబట్టి ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గౌతమ బుద్ధుని వారసునిగా సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే వచ్చిర్రు. వాళ్ళ వారసునిగా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చిండు, వాళ్ళ వారసునిగా కాన్షీరామ్ వచ్చిండు, వాళ్ళ వారసునిగా మనం అందరం ఇక్కడ వచ్చినాము అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవ- అంటే మహనీయులు మనకి వాళ్ళ త్యాగమైనటువంటి జీవితాన్ని మనకు అందించిపోతారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో చాలా పెద్ద ఎత్తున కరువు వచ్చి మహారాష్ట్ర అల్లాడిపోతా ఉన్నప్పుడు తల్లి సావిత్రిబాయి ఏం చేసిందయ్యా అంటే, ఇంటింటికి తిరిగి బియ్యం సేకరించింది, ఇంటింటికి తిరిగి విరాళాలు సేకరించింది, రోజుకు రెండు వేల మందికి భోజనాలు పెట్టింది, దిక్కులేని పిల్లల్ని అనేక మందిని హక్కున చేర్చుకున్నది. ఆఖరికి సావిత్రిబాయి ఎట్లా చనిపోయింది? ప్లేగు వ్యాధి వస్తే ఆ ప్లేగు వ్యాధి బాధితులకి తన ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా సేవ చేయడానికి అంటరాని వెలివాడల్లోకి వెళ్ళి ఆ ప్లేగు వ్యాధి బాధితులందరినీ ఆదుకుని అగు అక్కడ తన ప్రాణాలు వదిలినటువంటి గొప్ప త్యాగమూర్తి సావిత్రిబాయి. కాబట్టే ఆమె చరిత్రలో నిలిచిపోయింది మిత్రులారా. ఇవాళ మనం సావిత్రిబాయి వారసులుగా చేయాల్సినటువంటి పని ఏంది అని చెప్పేసి అంటే, మనము నెల్సన్ మండేలా చెప్పినట్టు the most powerful weapon in the world is education అని చెప్పిండు ఆయన. మనం ఎడ్యుకేషన్ ని చాలా పెద్ద మొత్తంలో సమాజంలోకి తీసుకెళ్ళాలి. ఎడ్యుకేషన్ అంటే కేవలం అక్షరాలు నేర్చుకోవడమో, పలక బలపం బట్టి పేరు రాయడం నేర్చుకోవడమో కాదు. ఈ సమాజాన్ని గురించి అర్థం చేసుకునేటటువంటి ఒక చైతన్యాన్ని, ఒక జ్ఞానాన్ని అందించినప్పుడు మాత్రమే అది ఎడ్యుకేషన్ కిందికి వస్తుంది తప్ప కేవలం ఏదో చదవడమో రాయడమో వస్తే చదువు వచ్చినట్టు కాదు. కాబట్టి ఆ బాధ్యతని మనం ముందుకు తీసుకుపోవాలి. అట్లాగే నేను ఎంఎన్ఎస్ విషయంలో ఒక సంతోషకరమైన వార్తను వ్యక్తం చేస్తున్నా. ఇవాళ పార్లమెంటు వేదికగా అంబేద్కర్ ని అవమానిస్తున్నటువంటి మూర్ఖులకు చెక్కు పెట్టేటటువంటి సంఘం ఏదైనా ఉంది అని చెప్పేసి అంటే అది ఎంఎన్ఎస్ అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ పెద్ద మొత్తంలో పెరిగిపోతున్నటువంటి మతోన్మాదులకి ఈ దేశంలో స్థానం లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం విలువలతోటి కూడుకున్నటువంటి సమాజంగా దీన్ని తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా మనం పనిచేసినప్పుడు మాత్రమే మనం నిజమైన పూలే దంపతుల వారసులమైతం తప్ప ఇంకో రకంగా కాదు. ఇంతకుముందు బాలలక్ష్మి మాట్లాడుతూ గొప్ప మాట చెప్పింది, ఎడ్యుకేషన్ ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది అని. నేనేమంటున్నా అంటే ఎడ్యుకేషన్ తో పాటు మనోళ్ళు ఇంకొక రెండు పనులు చేయాలి. ఒకటి, వ్యాపార రంగంలోకి రావాలి. మనోళ్ళందరూ గొప్ప గొప్ప వ్యాపారవేత్తలై ఉద్యోగాలు అడుక్కోవడం ఎదగాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. తర్వాత మనం చేయాల్సిన పని ఏంటంటే ఎడ్యుకేషను, ఎంప్లాయ్మెంట్ తో పాటుగా ఈ దేశాన్ని పాలించేటటువంటి పాలకులుగా ఎదిగి రాజ్యాధికారాన్ని సాధించేటటువంటి దిశగా కూడా మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంతకుముందే పూలే కూడా ఆనాడు ఒక కాంట్రాక్టర్ గా పనిచేసిండు అని చెప్పి. కాబట్టి అట్లాంటి ఒక స్ఫూర్తితోటి ఈ సమాజంలో మనం తలెత్తుకొని ఆత్మగౌరవంతో జీవించాలి అని చెప్పేసి అంటే వాళ్ళు చేసినటువంటి పనుల్ని ఈ కాలంలో కూడా మనం చేసి ముందుకు సాగినప్పుడు మాత్రమే దానికి విలువ ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ, పెద్దలు భరద్వాజ గారు చెప్పినట్టు శత్రువు మనకు చుట్టూ ఉన్నాడు. శత్రువు వంద అడుగులు వేస్తే, వంద ప్లాన్లు వేస్తే మనం వెయ్యి అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది, వెయ్యి ప్లాన్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది, మన సంఖ్యను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా జ్ఞానవంతులను తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ జ్ఞానంతో జ్ఞా భావజాలాల మధ్య యుద్ధం జరుగుతా ఉన్నది. ఫేస్బుక్లలో, వాట్సాప్లలో మిడిమిడి జ్ఞానంతో చరిత్ర తెలియనటువంటి వాళ్ళు అనేక మంది రకరకాల అపోహలు, వక్రీకరణలు, ద్వేషాలు, అసూయలు, అసహనాలు వ్యక్తం చేస్తా ఉన్నటువంటి కాలంలో మనం ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఎంఎన్ఎస్ కార్యకర్త ఒక జ్ఞాన యోధుడై నిలబడాలని చెప్పి తెలియజేస్తూ.